నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. తెలంగాణలోని కంచి కామకోటి పీఠంకి అనుసంధానమైన దేవాలయాల ధర్మాధికారిగా నియమితులైన డాక్టర్ అరవింద్ సుబ్రహ్మణ్యన్ ఈరోజు Kukatpally K P H B colony road number త్రీలో శ్రీచక్ర అధిష్టాన కామాక్షి సమేత ఏకాంబరనాథ స్వామి దేవాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ పివి శ్రీరమణ, ఆలయ అర్చకులు ప్రవీణ్ శర్మ, రామకృష్ణ, వేణుస్వామి కంచి కామకోటి పీఠం ధర్మాధికారి అరవింద్ సుబ్రహ్మణ్యానికి పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం వారు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయాన్ని సందర్శించి ఆలయం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
దేవహర శంకర భగవానికి జై, చంద్రశేఖర భగవానికి జై. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాపి భవే భవస్తమా భవోభవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః.
శ్రీ చక్రాధిష్టాన కామాక్షి దేవ్యై నమః. పాదారవిందయోః దివ్య సువర్ణ మంగళ మన్మాంతరకృతాని చ తాని ధాన్యభావేన రక్ష రక్ష మహేశ్వరి ప్రదక్షిణాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. విశ్వపాలిని మాతా కీ జై. ఓం ధాతా పురస్తాద్యముదా జహార శంకరః ప్రవిద్వాన్ ప్రదిశశ్చ తస్రః తమేవం విద్వాన్ అమృతః భవతి.
కిరణ్ కిరణ్ కొద్దిగా.
అప్పట్లో ఏంటంటే ఈ
ఇది ఎంత, ఇది ఇది ఏరియా ఎంత ఇది?
లేదండి, అంటున్నా కానీ ఉంటుంది దగ్గర దగ్గర మూడు వేలు చిల్లర. అంటే మేము కాంటాక్ట్స్ లేకుండా చెప్తాను మారుద్దామని మొత్తము మాట్లాడాము. అయితే ఆలయ మన గోపురం స్టార్ట్ చేద్దామని అంటే పంపిస్తే వాస్తు ప్రకారం స్టార్ట్ చేద్దాం, దాంతోపాటు ఒకటేసారి చేద్దాం.
కళ్యాణ మండపం.
కళ్యాణ మండపం అరే తీ
వస్తున్నారా?
నరసింహ కళ్యాణ మండపం, కళ్యాణ మండపం తీసురా. అయినా కొంచెం మా వాళ్ళు చూస్తారు కదా బయట నుంచి.
గార్డెన్.